పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఆగస్టు నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం కుంభరాశి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలతలు ఈ ఆగస్టు మాసం ద్వితీయ పక్షంలో ప్రారంభం కాబోతున్నాయి. మీ జన్మరాశిలోనే శని వక్రంలో సంచరిస్తున్నప్పటికీ ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తారు. చేసేటటువంటి ఎలాంటి పనైనా సరే చక్కగా విజయ తీరాలకు కుంభరాశి వారిని చేరుస్తుంది అని చెప్పటంలో ఎలాంటి సందేహము లేదు. ఆర్థిక వ్యవహారాలు అత్యంత అనుకూలంగా సానుకూలంగా మారుతూ ఉంటాయి. ఊహించనటువంటి సంఘటనలు జరుగుతాయి. ఆ ఊహించనటువంటి సంఘటనల యొక్క కారణం చేత మీకు కొద్దిగా అనుకూలంగా కూడా మారుతుంది, కొద్దిగా ఆనందాన్ని కూడా పొందుతారు. ప్రధానంగా తీసుకుంటే కుంభరాశి వారికి దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు 26వ తేదీ నుంచి పంచమ స్థానంలోకి వెళ్తాడు. పంచమ స్థానంలో సంచరించేటటువంటి ఏ గ్రహమైనా సరే ఆ స్థానము యొక్క ఫలితాన్ని సంపూర్ణంగా ఇస్తుంది. ఎవరు కుజుడు అంటే కుంభరాశికి తృతీయ దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు 26వ తేదీ నుంచి పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత రెండు విషయాలలో కుంభరాశి వారు కంప్లీట్ ఆనందంగా ఉంటారు, పరిపూర్ణంగా ఆనందంగా ఉంటారు. ఎందుకంటే ఒకటి, ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ మీరు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నం సాకారం అవుతుంది. ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే, వృత్తిపరంగా కనుక తీసుకుంటే ఎవ్వరూ కూడా టచ్ చేయలేనంత గొప్ప స్థితికి చేరుకోవటానికి ఈ మాసం అత్యంత అనుకూలమైనటువంటి మాసం అని చెప్పాలి. దానితో పాటు తృతీయ స్థానాధిపతి పంచమంలో సంచరించేటప్పుడు మీ తోటి కొలీగ్స్ కూడా కంప్లీట్గా సహకరించే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరైతే మీతో శత్రుత్వం పెట్టుకున్నారో వాళ్లే మరలా మీతో మిత్రత్వాన్ని కోరుకుంటారు, మీ యొక్క సహాయాన్ని కోరుకుంటారు, మీ యొక్క స్నేహాన్ని కూడా కోరుకుంటారు. ముఖ్యంగా చెప్పాలంటే అధికారుల యొక్క అండదండలు సంపూర్ణంగా లభిస్తాయి అని కూడా చెప్పవచ్చు. గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే చతుర్థంలో గురుడు, పంచమంలో కుజుడు. ఈ చతుర్థ పంచమ స్థానాలలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క అనుకూలత పూర్తిగా ఉంది.
ఇప్పటి వరకు పడినటువంటి శ్రమకు తగినటువంటి గుర్తింపు కూడా లభిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఒక జీవితాశయం పెట్టుకొని ఆ ఆశయం కోసం ఎవరైతే కృషి చేస్తూ ఉన్నారో ఆశయ సిద్ధి కూడా జరిగేటటువంటి విధంగా ఇక్కడ kumbha rasi వారికి ఫలితం అనేటటువంటిది ఉండబోతుంది. అంటే మంచి భవిష్యత్ అనేటటువంటిది kumbha rasi వారికి కనిపిస్తుంది. మనస్సులో ఏదైతే సంకల్పం చేసుకొని ఆ సంకల్ప సిద్ధి కోసం ప్రయత్నిస్తూ ఉంటారో సంకల్పం నెరవేరుతుంది. ఇక్కడ మరొకటి ఏమిటంటే మీ జన్మరాశికి సప్తమ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు మూడు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. బుధుడు వక్రంలో ఉన్నాడు. వక్రంలో సంచరించేటటువంటి బుధుడు 22వ తారీఖున మీ రాశికి 6వ స్థానంలోకి వస్తాడు. అంటే 22వ తేదీ నుంచి కొద్దిగా మానసికమైనటువంటి ఆందోళనలు పెరుగుతూ ఉంటాయి. అది సంతానపరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, అధికమైనటువంటి ఒత్తిడి కారణం చేత కావచ్చు. 22వ తేదీ నుంచి కొద్దిగా మానసిక ఆందోళనలు పెరుగుతూ ఉంటాయి. ఆర్థికంగా కూడా అడుగులు జాగ్రత్తగా వేయాలి, రుణాలు కాకుండా చూసుకోవాలి. తర్వాత మీ జన్మరాశికి సప్తమ స్థానంలో సంచరించేటటువంటి శుక్రుడు 24వ తేదీ నుంచి అష్టమ స్థానంలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు అష్టమ స్థానంలోకి ప్రవేశించడం, అష్టమంలో సంచరించే శుక్రుడు యోగాన్ని ఇవ్వడు. కారణం ఏమిటంటే మీ రాశికి చతుర్థ భాగ్యస్థానాధిపతి శుక్రుడు అష్టమ స్థానంలో నీచంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే 24వ తేదీ తర్వాత ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఏమైనా తీసుకోవాలి అంటే తీసుకున్నా వాటిలో అనుకూలతల కంటే ప్రతికూలతలు ఎక్కువగా ఉంటాయి. ఒక మాటలో చెప్పాలంటే అన్నీ ఉన్నా కూడా అనుభవించలేనటువంటి స్థితికి శుక్రుడు తీసుకుని వస్తాడు. కాబట్టి శుక్రుడి యొక్క అనుగ్రహం కనుక కావాలి అంటే లక్ష్మీదేవి యొక్క ఆరాధన చాలా శ్రేష్టమైనటువంటిది. లక్ష్మీదేవి యొక్క ఆరాధన, దుర్గాదేవి యొక్క ఆరాధన, ఈ అమ్మవారిని కనుక పూజించి వారికి బెల్లంతో తయారు చేసినటువంటి పాయసాన్ని కనుక నైవేద్యం పెట్టినట్టయితే మంచి ఫలితాలు అనేటటువంటివి పొందుతాయి. స్త్రీ మూలకమైనటువంటి ఆర్థిక నష్టాలు అనేటటువంటివి కూడా kumbha rasi వారికి ఈ మాసం ద్వితీయ పక్షంలో కనిపిస్తున్నాయి అని చెప్పవచ్చు. ఇక భార్య తరపు బంధువుల నుంచి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అనేటటువంటివి కూడా అందుతాయి. డే వైజ్గా కనుక పరిశీలిస్తే 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ సాయంత్రం 5:25 వరకు kumbha rasi వారు బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఆలోచనలు స్థిరంగా ఉంటాయి. ఏ పనైతే చెయ్యాలనుకుంటారో ఆ పని దృఢంగా నిశ్చయంగా చేయగలుగుతారు. మరలా 17వ తేదీ సాయంత్రం 5:25 నుంచి 19వ తేదీ సాయంత్రం 6:56 వరకు ఉండేటటువంటి సమయంలో కొద్దిగా ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగటం కానీ, మానసిక ప్రశాంతత తగ్గటం కానీ, శత్రుబాధలు పెరగటం కానీ జరుగుతుంది. 19వ తేదీ సాయంత్రం 6:56 నుంచి 21వ తేదీ రాత్రి 10 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో అందరి మీద పైచేయి సాధించేటటువంటి విధంగా మీ అడుగులు పడుతూ ఉంటాయి. ఉద్యోగంలో శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అధికారుల యొక్క అండదండలు సంపూర్ణంగా కలుగుతూ ఉంటాయి. 23వ తేదీ రాత్రి 7:54 నుంచి ఇక్కడ ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి 28వ తేదీ ఉదయం 4 గంటల వరకు కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఇక్కడ వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా అనేకమైనటువంటి విషయాలలో మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా తీసుకుంటే 25, 26, 27 ఈ రోజులలో తీసుకునేటటువంటి నిర్ణయాలు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాయి అని కూడా చెప్పవచ్చు. విద్యార్థులు కూడా విద్యా సంబంధమైనటువంటి విషయాలలో మంచి ఫలితాలు పొందుతారు. ఇక తరువాత కనుక తీసుకుంటే 28వ తేదీ ఉదయం నుంచి ఇక 31వ తేదీ వరకు మాత్రము స్వల్పమైనటువంటి ఆటంకాలు, అనేక రకాల ప్రతికూలతలు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, ప్రధానంగా తీసుకుంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు అనేటటువంటివి కలుగుతాయి. ఈ ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోవటానికి ప్రతిరోజు కుంభరాశిలో జన్మించినటువంటి వారు సూర్యారాధన చేయటం చాలా మంచిది. ఎవరైతే సూర్యారాధన కానీ సూర్య నమస్కారాలు కానీ చేస్తారో అటువంటి వారు మంచి ఫలితాన్ని పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటుందో అటువంటి వారు మంచి ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఈ అష్టమ స్థానంలో సంచరించేటటువంటి శుక్రగ్రహం యొక్క దోష నివారణ కోసము అమ్మవారికి పాయసం నైవేద్యం పెట్టడం వలన సత్ఫలితాన్ని పొందుతారు. ఆర్థిక సమస్యలు కానీ ఆరోగ్య సమస్యలు కానీ రాకుండా చక్కగా అమ్మవారి దయ అనేటటువంటిది కుంభరాశి వారి మీద ఉంటుంది. ఇవి కుంభరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.